వరుస బ్లాక్ బాస్టర్ సినిమాలతో కెరీర్లో దూసుకెళ్తున్నాడు డార్లింగ్ ప్రభాస్. తను కమిటయ్యే ప్రతి సినిమా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయి రికార్డు స్థాయిలో కలెక్షన్లను రాబడుతోంది. రీసెంట్గా kalki 2898 AD సినిమాతో 1000 కోట్ల జాబితాలో చేరిన ప్రభాస్ బాహుబలి 2 తర్వాత రెండోసారి 1000 కోట్ల క్లబ్లో చేరిన ఒకే ఒక టాలీవుడ్ హీరోగా ట్రెండ్ సెట్ చేశాడు డార్లింగ్ ప్రభాస్. ఇక ఈ సినిమా తర్వాత ప్రభాస్ నుంచి రానున్న సినిమాలపై కూడా మూవీ లవర్స్కు హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రస్తుతం మారుతి డైరెక్షన్లో తెరకెక్కుతున్న రాజాసాబ్, హను రాఘవపూడి డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఫౌజీ సినిమాల్లో యాక్ట్ చేస్తూ షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నాడు ప్రభాస్. అయితే షూటింగ్ టైంలో ఓ సీన్ చేసే క్రమంలో తనకు తీవ్ర గాయమైంది. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. జపాన్లో జనవరి 3వ తేదీన kalki 2898 AD movie release అవనుంది. ఈ చిత్రానికి సంబంధించి ప్రభాస్తో ప్రమోషన్స్ చేయిస్తే మంచి ఫలితం వస్తుందని చిత్ర యూనిట్ భావిస్తోంది. సరిగ్గా ఇలాంటి టైంలోనే హీరో ప్రభాస్కి గాయం కావడం గమనార్హం. జపాన్లో జనవరి 3వ తేదీన రిలీజ్ అయ్యే కల్కి ప్రమోషన్లకు తాను హాజరవట్లేదని ప్రభాస్ వెల్లడించారు. ఓ సినిమా షూటింగ్ చిత్రీకరణ సమయంలో తన కాలు బెనికిందని, అందుకే వెళ్ళలేకపోతున్నానని అన్నాడు. మరోవైపు డిస్ట్రిబ్యూటర్ల టీం kalki 2898 AD movie ప్రమోషన్స్లో పాల్గొంటుందని తెలిపాడు. మరోవైపు ప్రభాస్ తీవ్రంగా గాయపడ్డారని తెలుసుకున్న ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకీ మా డార్లింగ్కి ఏమైంది, ఇప్పుడు ఓకేనా అంటూ కామెంట్ చేస్తున్నారు. మా ప్రభాస్ అన్న త్వరగా కోలుకోవాలంటూ దేవుడిని ప్రార్థిస్తున్నామంటూ మరికొందరు చెబుతున్నారు. ఇంకొందరైతే ఏ సినిమా షూటింగ్లో ప్రభాస్ గాయపడ్డాడంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. నిజానికి ఫౌజీ షూటింగ్ టైంలో గాయపడ్డాడా లేక రాజాసాబ్ షూటింగ్ టైంలో గాయపడ్డాడా అనే విషయంపై క్లారిటీ లేదు. కానీ ప్రభాస్కు తీవ్రమైన గాయాలైనట్టు మాత్రం తెలుస్తోంది.